పూలే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహోన్నత వ్యక్తి జ్యోతిరావు పూలేకి ఘన నివాళులు అర్పించిన బీజేపీ శ్రేణులు. పూలే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహోన్నత వ్యక్తి, సమసమాజ స్థాపన కోసం కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలో జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా సిద్దిపేట జిల్లా జనరల్ సెక్రటరీ గార్లపల్లి కృష్ణమూర్తి మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి విద్యతోనే సమాజం బాగుపడుతుందని, విద్య కోసం అహర్నిశలు కృషి చేసిన జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయుడన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం శ్రీధర్, సీనియర్ నాయకులు సుంకు కుమార్, మండల ఉపాధ్యక్షులు కొంతం సుధాకర్, కార్యదర్శి బత్తుల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా జగదేవ్పూర్ మండలంలో బీజేపీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. 200 సంవత్సరాల క్రితమే జ్యోతిరావు పూలే గారు సమాజ నిర్మాణంలో భాగంగా ప్రతి ఒక్కరి విద్య అందించాలనే ఉద్దేశంతో భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు విద్యను అందించడం తన స్వతహాగా కృషి చేసి అభివృద్ధిలో విద్య అణగారిన వర్గాలకు విద్యలో అభివృద్ధి చెందడానికి కృషి చేయడం జరిగింది. తన భార్యతో కూడా నైట్ విద్యాలయాలు స్థాపించి అత్యధికంగా విద్య మహిళలకు కూడా అభివృద్ధి చెందడం గురించి తన భార్యను కూడా ఈ విద్యలో అభివృద్ధి చెందడం గురించి దళితులు, బహుజనులు అభివృద్ధి చెందడంలో ప్రముఖ పాత్ర వహించారు. ఈ సమాజాన్ని ఉద్ధరించడానికి గురించి తన జీవితంలో అనేక అట్టడుగు వర్గాల అభివృద్ధి గురించి తన జీవితాన్ని అర్పించడం జరిగింది. ఈ జగదేవ్పూర్ మండలంలో జరిగిన ప్రోగ్రాంకు మండల నాయకులు గుర్రం శ్రీధర్ గారు, కొంతం సుధాకర్, సురేష్, మండల ముఖ్య నాయకులందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.